తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలోని దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ నేత సిద్దగుంట సుధాకర్ రెడ్డి, ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి, మండల అధ్యక్షులు గంగారి రమేష్ పాల్గొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ ప్రదాత, 108 ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం వంటి పథకాల సృష్టికర్త దివంగత నేత రాజశేఖర రెడ్డి అని అన్నారు. ఇప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత అని అన్నారు. ఈ కార్యక్రమంలోని మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి. మన జిల్లాకు వస్తూ రెండవసారి ముఖ్యమంత్రి అయినాక రచ్చబండ అనే ఒక కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మన జిల్లాకు వస్తూ రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. ఆ రోజు మనం చూసినట్లయితే 2004 ముందు, 2004 తర్వాత 5 సంవత్సరాల 6 నెలలే రాజశేఖర రెడ్డి గారు పరిపాలించింది. ఈ 5 సంవత్సరాల 6 నెలల్లో రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ, 108, ఫీజు రియంబర్స్మెంటు, రైతు రుణమాఫీ, రైతు ఉచిత విద్యుత్తు, అనేక రకాలమైన సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మన జిల్లాలో అటువంటి సత్యవేడు దగ్గర శ్రీ సిటీ అనేసి పెట్టి చాలామందికి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ కల్పన చేసింది ఒక రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా బెల్ ప్రాజెక్టు కూడా తీసుకొని వచ్చాడు. రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే చనిపోవడం జరిగిందో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్కడ వాడు నిలిచిపోయినాయి. నిజంగా ఈరోజు మన దేశంలో ఒక రాజశేఖర రెడ్డి ఒక గొప్ప చరిష్మా ఉన్న నాయకుడు. ఆ రోజు ఢిల్లీ కూడా రాజశేఖర రెడ్డిని చూసి భయపడేటువంటి పరిస్థితి. నిజంగా అటువంటి నాయకుడిని కోల్పోవడం మన దురదృష్టం. ఈరోజు చూసినట్లయితే 15 సంవత్సరాలు అవుతున్న ఈ రోజుకి కూడా రాజశేఖర రెడ్డి అభిమానులు రాజశేఖర రెడ్డి కోసం ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఇటువంటి ముఖ్యమంత్రి ఇంకొకరు వస్తారు అనే కేవలం ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అది దక్కింది. కాబట్టి నేను చెప్తున్నది ఏంటంటే ఈ ప్రభుత్వం అయినా సరే రాజశేఖర రెడ్డి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుని వెళ్ళి ఆయన చేసిన దీంట్లోనే నడవాలని కోరుకుంటూ, ఇటువంటి అన్న చెప్పినట్టు కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా అభివృద్ధి పైన మీరు ఇదవ్వండి, అభివృద్ధి పైన ఇంట్రెస్ట్ చూపించండి, సంక్షేమ పథకాలు ఇవ్వండి, చెప్పిన హామీలు మీరు నెరవేర్తించండి, అవి చాలు అంతే. జనాలలో మీరు చిరస్థాయిగా నిలిచిపోతారు. రాజశేఖర రెడ్డి ఈరోజు 15 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా రాజశేఖర రెడ్డి ప్రతి గుండెలో ఉన్నాడు, ప్రతి గుండె చప్పుడు. ఎంతో మందికి ఆరోగ్యశ్రీ ద్వారా గుండెల్లో పడిన చిల్లులు పూడ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్.
రేణిగుంట మండలంలో రేణిగుంట పార్టీ కన్వీనరు, మండల ఎంపీపీ గారు, కార్యకర్తలు అందరం కలిసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది.
ఆయన లేని లోటు ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎంతో తీరని లోటని ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి ప్రయత్నిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మళ్ళా వైఎస్ఆర్ హవా, వైఎస్ఆర్ పార్టీ హవా మళ్ళా వెలిగి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని, ప్రతి ఒక్కరూ అందుకు అనుగుణంగా మెలగాలని, ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అందరూ కార్యకర్తలు కలిసి సమీక్షించి దాన్ని పరిష్కరించుకోవాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ ఆయన ఆశయాలను నెరవేర్చాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా రేణిగుంట మండల పార్టీ నాయకులు అందరం కలిసికట్టుగా ఈరోజు ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు భారతదేశాన్ని ఒక సంక్షేమ రాజ్యంగా, ఒక అభివృద్ధి రాజ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో తీర్చిదిద్ది అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల కోసం పెట్టిన ఘనత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అది అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే వారందరి కోసం మండుటెండలో పాదయాత్ర చేసి వారందరికీ కూడా మనోధైర్యాన్ని నింపే అధికారం వచ్చిన వెంటనే ఉచిత విద్యుత్తు అలాగే రుణమాఫీ వంటి కార్యక్రమాలు చేస్తానని హామీ ఇచ్చి ప్రజలు ఇచ్చిన అధికారం తొలి రోజున వాటికంటికి సంతకాలు పెట్టి సంక్షేమ రాజ్యాన్ని ప్రసాదించిన ప్రదాత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారని తెలియజేసుకుంటున్నాను. అలాగే విద్యార్థులకు, రైతన్నలకు, మహిళా వాళ్ళకి అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు రూపుదిద్దుకోవడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రం ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలని, రైతే రాజుగా బతకాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో దాదాపు 85 ప్రాజెక్టులకు ఆయన భూమి పూజ చేసి శంకుస్థాపన చేసి వాటిలో సగానికి పైగా కూడా మరి ఆయన నిర్మించడం జరిగింది. మరి ఈనాటి ఆంధ్రప్రదేశ్ నాడి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి ముఖ్యమంత్రి టెంకాయ కొట్టారే కానీ ఎవరు కూడా ప్రారంభించలేదు. మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి దాదాపుగా పూర్తిగా వస్తుంది. మరి ఆ ప్రాజెక్టు కానీ పూర్తయిన అయితే ఆంధ్రప్రదేశ్కు ఇంకా మరి రైతన్నలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన ఆశయ సాధన కోసం గత ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రతి పేదవాడి కడుపు నింపింది. మరి ఈనాటి ప్రభుత్వానికి కూడా మా విన్నపం, కక్ష సాధింపులు కాదు, అభివృద్ధి ముఖ్యం. ఇచ్చిన మాటను నిలబెట్టుకుని రాజశేఖర రెడ్డి సంక్షేమ రాజ్యాన్ని మీరు కూడా పరిపాలించండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.